గత కొన్ని రోజులుగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కేంద్రంగా ఒక ఫోర్జ్డ్ స్టాంప్ పేపర్స్ ఇష్యూ అనేది నడుస్తూ ఉంది. అందులో భాగంగా మేము ప్రథమ బాధితులము. ఆ విషయాలన్నీ ఒకసారి ప్రెస్ ద్వారా మా కస్టమర్స్కి కావచ్చు, మా లెండర్స్కి కావచ్చు, మా వెండర్స్కి కావచ్చు, ఇంకా వేరే ఎవరికైనా కూడా ఏదైనా క్లారిటీ ఇవ్వాల్సింది కనుక మేము ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మొత్తంగా ఈ ఇష్యూని క్లారిఫై చేద్దామనే ఉద్దేశంతో మేము ప్రెస్ ముందరకు రావడం జరిగింది. బ్లాంక్ స్టాంప్ పేపరు ఒక అప్రాప్రియేట్ ఛానల్ ద్వారా మీకు వచ్చిందా, వచ్చింటే ఎలా వచ్చింది అనేది క్వశ్చన్. ఒకవేళ ఏదైనా అడ్డదిడ్డంగా తెచ్చుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన లీగల్ యాక్షన్కి పోతాం. మా సంస్థ 26 సంవత్సరాల ముందు పుట్టిండేది, 27 సంవత్సరాలు టు బీ ప్రిసైజ్. 27 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఈరోజు ఈ స్థితికి మేము వచ్చాం. అండ్ ఎక్కడా కూడా ఇన్ని రోజులు కూడా ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో కావచ్చు, ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కావచ్చు, లేదా మేము పనిచేసే ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్తో కూడా మేము ఇంతవరకు ఒక మచ్చ కూడా లేదు. డిఫాల్ట్ అనే మాట పక్కన పెట్టేసేయండి, ఒక మచ్చ కూడా పెట్టుకోకుండా మేము ఇంతవరకు ముందు వస్తున్నాం. అండ్ what ever మేము చేసే ప్రతి పనిలోనూ, మాకు మిగిలే ప్రతి రూపాయిలోనూ ఒక సర్వీస్ ఓరియంటెడ్ మోటోతో ప్రతి సెక్షన్స్ ఆఫ్ the society, వీళ్ళు వాళ్ళు అని లేదు, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి మాకు తోచినంత మేము సహాయం చేసుకుంటూనే మేము పోతా ఉన్నాం. బాగున్న సంస్థని, ఒక పాజిటివ్ మోటోతో వెళ్తున్న సంస్థని మీరు బురద జల్లాలని దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా మా సంస్థ పైన ఆధారపడి 20,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. 20,000 కుటుంబాలని మీరు రోడ్డుకి ఇచ్చాలనుకుంటున్నారా? మీడియా సంస్థ వాళ్ళు, ఎస్పెషల్లీ కొన్ని సెక్షన్స్ ఆఫ్ the media వాళ్ళు మీరు రోడ్డుకి ఇడ్చాలనుకుంటున్నారు. ఏంటి మీ ఉద్దేశం, మీ అంతరార్థం ఏంటి దీనిపైన? అసలు రాజకీయాలతో సంబంధం లేనటువంటి కంపెనీ మాది. ఏ గవర్నమెంట్ ఉన్నా, ఎవరు ఉన్నా, ఎవరి పరిపాలనలో ఉన్నా అది మాకు సంబంధం లేదు. మేము ఒక ప్రొఫెషనల్ కంపెనీగా, ఒక నిర్మాణ రంగ సంస్థగా మేము మా పనులు చేసుకుంటూ పోతా ఉన్నాము. ఎప్పటికప్పటికి ట్యాక్సులు కడతా ఉన్నాము. ఎప్పటికప్పటికి మేము మా పాత్రని ప్రొడక్టివ్గా గవర్నమెంట్కి ప్రూవ్ చేసుకుంటూనే పోతా ఉన్నాం. నాకు తెలిసి అనంతపురం జిల్లాలో one of the highest tax payers ఉంటాం మేము. ఇట్లాంటి సంస్థల్ని పట్టుకొని మీరు బురద జల్లి దాని కింద ఆధారపడి ఉన్న వాళ్ళందరినీ మీరు కడుపు కొట్టాలనుకుంటా ఉంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోం. ఎవరైనా సరే, అది ఎటువంటి సంస్థ అయినా సరే, ఎవరైనా సరే గాలి మాటలు మాట్లాడినా లేదంటే ఇంకా అనవసరమైన రాద్ధాంతాలు దీని మీద చేస్తే ఖచ్చితంగా మేము లీగల్ యాక్షన్ అనేది తీసుకుంటాం. ఎవరినైనా సరే వదలకోకుండా బయటికి ఈడ్చి తీరుతాం. అండ్ నిన్న ఏదైనా కానీ మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు సంస్థ పరంగా మాట్లాడాలి అంటే మా తప్పులుంటే డెఫినెట్గా ఎత్తి చూపండి, తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం, అవసరమైతే క్షమాపణ కూడా చెప్తాం. కానీ నోటికి వచ్చినట్టు అవాస్తవికంగా ఏది పడితే అది, ఏది తోచితే అది మాట్లాడితే మాత్రం సంస్థ ప్రతినిధులుగా మేమైతే ఊరుకుండేది లేదు. దానికి తగ్గట్టుగా మేము రెమెడియల్ యాక్షన్స్ అనేది డెఫినెట్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విషయం బయటికి తీసుకొచ్చిండేది SRC infra developers సంస్థ. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిండేది, మేము దీన్ని బయటికి లాగాం కాబట్టి రేపు పొద్దున జరగబోయే ఎంతో ఘోరాన్ని ఆపాము. ఈరోజు మా వల్ల ఇప్పటి వరకు మోసపోయిన ఎంతోమందిని కూడా మేము అంతో ఎంతో వాళ్ళకి కొంచెం చెప్పగలిగాం. మేము మాకు బాధ్యత ఉంది కాబట్టే మేము ఇంకా ఈ ర్యాకెట్ని అంతా బయటికి లాగి ఇది ఇంతవరకు జరిగింది. అనవసరమైన రాద్ధాంతాలు మా కంపెనీ పేరు మీద, కంపెనీ మీద వేశారు, అనవసరమైన నిందలు వేస్తున్నారు. కాబట్టి మీడియా ముఖాంతరంగానే నేను ప్రభుత్వం వారిని ఒక్కటే కోరుతా ఉన్నాను, దయచేసి ఈ ర్యాకెట్ పైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయండి. ఒక వ్యక్తి ఒక ఊర్లో ఇంత చేయగలిగినాడు అంటే మన రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉండిండొచ్చు, ఎంతమంది చేస్తూ ఉండొచ్చు. ఇది ఒకవేళ సిస్టంలో ఉండే లూప్ హోల్ని ఏదైనా కనుక్కొని వాళ్ళు ఇలా చేయడం మొదలు పెట్టారు అంటే డెఫినెట్గా ఇది ఒక్కరితో అయితే ఆగుండదు. ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద ర్యాకెటే ఉంటుంది. అండ్ దీని వెనకాల ఉండి నడిపించే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ప్రభుత్వం వారు దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాలనేసి నేను ప్రాధాయపడుతున్నాను.